నమస్తే అండి, నేను Rajak Anchor Shyamala, పిట్ట కథలు రొట్టె కథలు చెప్పేటటువంటి యాంకర్ శ్యామల. మన నారా చంద్రబాబు నాయుడు గారి మీద మెరుపు తీగలా వచ్చి మెరిసిపోయి వెళ్ళిపోయి ఒక పోస్ట్ వేసి అలా వెళ్ళిపోతూ ఉంటారు ఆమె. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద అప్పుడప్పుడు మరి ఏం గుర్తొచ్చిందో తెలియదు, సడన్గా వస్తుంది, ఒక పోస్ట్ వేస్తుంది, లేదంటే ఒక మాట మాట్లాడుతుంది, వెళ్ళిపోతుంది. సరే వెళ్తే వెళ్ళింది, పోతే పోయింది, కానీ దాని గురించి నాకెందుకు, ఆ విషయానికి సంబంధించి నాకెందుకులే. కానీ ఇప్పుడు ఏంటంటే కనబడటం లేదు, వేర్ is our D C M అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి బ్యానర్లు ఫోటోలు పట్టుకొని తెగ తిరిగేస్తున్నమాట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తే అంత, కనిపించకపోతే ఏంకొచ్చినటువంటి బాధ ఏంటి? ప్రజలు ఏమైనా పవన్ కళ్యాణ్ గారు కనిపించట్లేదని రోడ్డు ఎక్కినారా? ప్రజ సంవత్సర కాలంగా పవన్ కళ్యాణ్ గారు ప్రతినిత్యం రోడ్ల మీదే ఉండే, సంవత్సర కాలంగా ఏం చేసినాడో ప్రతిదీ ఒక ముప్పై ఐదు నిమిషాల పాటు నేను వీడియో చేసి పెట్టుండే. ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి కమిట్మెంట్స్ కమిట్మెంట్స్ ప్రకారం ఆయన పని ఆయన చేసుకుంటా పోతున్నాడు. మరో పక్క ప్రభుత్వానికి సంబంధించి కూడా స్పందిస్తూ ఉన్నాడు. తమిళనాడు రాజకీయాల్లో కూడా ఇది యాక్టివ్గా ఉండే ప్రయత్నం అయితే చేసినాడు. ఇవి కళ్ళకి ఈమె కనిపించు. ఇప్పుడు డీసీఎం ఎదురుగా కూర్చొని ఏం చేయాలా? డీసీఎం వచ్చేసి కెమెరా పెట్టేసి మొహం మీద ఆయన ఒక సీట్లో కూర్చొని twenty four by seven live coverage ఇవ్వాలా? లేదంటే డీసీఎం ఎక్కడికి వెళ్తుంటే, డీసీఎం అంటే డిప్యూటీ సీఎం గారు, డీసీఎం ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి ఆయన చుట్టూ ఒక కెమెరా పెట్టేసి యాంకర్ శ్యామల గారికి కనిపించేటట్టు లైవ్ స్ట్రీమ్ ఇవ్వాలా అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు అడగడం అనేది జరుగుతోంది. వేర్ is our D C M అని చెప్పేసి అంటున్నారు కదా. డీసీఎం గారు ఈరోజు స్పందించినారు కదా, ఇంకేం కావాలి నీకు? ఏ విషయంలో కావాలి మీకు డీసీఎం గారు? ఏ దేని మీద స్పందించలేదు పవన్ కళ్యాణ్ గారు? సరే నువ్వు అన్నట్లు లేదు అంది, ఆమె అదో చెప్పింది. ఫస్ట్ అది చదివిన తర్వాత నేను మీకు చెప్తా. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల మండిపడ్డారు. ఆయన అన్నది కరెక్టే కదా, దీంట్లో మండిపడటానికి ఏముంది? పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరో ఒకరు కావాలి, శ్యామల దొరికింది. అవకాశాలు పోయినాయి, అయ్యో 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 మరి చంద్రబాబు నాయుడు గారి మీద పిట్ట కథలు రొట్టి కథలు చెప్పేపాటికి అయ్యో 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 అని చెప్పేసి మాట్లాడింది మొన్నటిదాకా. సరే వైసీపీ వాళ్ళు ఇది ఆదుకున్నట్టు ఉన్నాడు, సరే బాగానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఈ రప్పా రప్పా నరుకుతామంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్తే ఈ వైసీపీ వాళ్ళు కూడా చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పాల్సింది పోయి మండిపడిందంట యాంకర్ శ్యామల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్న డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కు కనిపించడం లేదా అని ధ్వజమెత్తినారు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా చేయమన్నాడా? లేదు. ఒకవేళ ఎవడైనా అలాంటి పనులు చేస్తే వాళ్ళని వదిలిపెడుతున్నారా? ఎలా? ఒక దళిత డ్రైవర్ని డోర్ డెలివరీ చేస్తే వదిలేసినట్టు వదిలేసినారా?
సుధాకర్ గారు మాస్క్ అడిగితే ఆయన చేసినటువంటి నడి రోడ్డు మీద ఆటోలో పొడుగు పెట్టినట్టు కాళ్ళు చేతులు పక్కకి వెనక్కి ఈరిచి పెట్టినారా? ఏమి Shyamala గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? శాంతి భద్రతలు విఘాతం కలిగించే వారిని ఉపేక్షించబోనని చెప్తున్న పవన్కు రాష్ట్రంలోని మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పట్టించుకుంటారండి? ఆంధ్ర రాష్ట్రానికి సీఎం చారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, హోమ్ మినిస్టర్ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఒక భాగం మాత్రమే. ఆయన దేంట్లో స్పందించలేదు మీరు చెప్పాలి కదా. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే, రాష్ట్ర ప్రభుత్వం రియాక్ట్ కాకపోతే, చంద్రబాబు నాయుడు గారు తన నియోజకవర్గంలో జరిగితే వెంటనే ఆ మహిళకు ఫోన్ చేసి, అమ్మా నేను నీకున్నాను, నీ బిడ్డల చదువుకు నేను ఉన్నాను, నేను నీకు అండగా నిలబడతాను, నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు, నేను నీకు ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నాను, నీ బిడ్డల్ని నేను చదివిస్తాను, నువ్వు భయపడకు అని చెప్పేసి అంత భరోసా ఇచ్చిన తర్వాత ఏకంగా ఆంధ్ర రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు ఫోన్ చేసి, అమ్మా నీకు నేనున్నా అని చెప్పేసి ఆమె చెబితే యాంకర్ Shyamala ఏం మాట్లాడుతుంది? రాజకీయమేనా? ఓ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలంటే సినిమా వాళ్ళు కాదు కాబట్టి మా వస్తావా బయటికి, వస్తారా బయటికి మీరు? కుప్పంలో మహిళని చెట్టు కట్టేసి కొట్టిన ఘటన పవన్కు తెలియదు? తెలిసింది. కొట్టింది పవన్ కళ్యాణ్ గారు కాదు కదా, పవన్ కళ్యాణ్ గారు మనుషులు కాదు కదా, చంద్రబాబు నాయుడు గారు మనుషులు కాదు కదా. ఒకడు అప్పు తీ ఒక అప్పు ఇచ్చాడు, ఇంకోటి అప్పు తీసుకున్నాడు, వాళ్ళ మధ్య గొడవ జరిగింది, ఆమె చెట్టుకు కట్టేసినారు, అది అమానుషుడు అని చెప్పేసి ఏకంగా టీడీపీ పార్టీ కార్యకర్త, జనసేన పార్టీ కార్యకర్త ప్రభుత్వాన్ని అడిగినారు కదా. చంద్రబాబు నాయుడు గారు విత్ ఇన్ మినిట్స్లో రియాక్ట్ అయినారు కదా, పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చినారు కదా, మీరు వెంటనే రియాక్ట్ అవ్వండి, అరెస్ట్ అరెస్ట్ చేయండి ఎవడైతే దీని వెనకాల ఉన్నాడని చెప్పేసి అరెస్ట్ చేయించినారు. బొక్కలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ఏం గాలికి వదిలేయలేదు కదా కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో రోజుకు దారుణం జరుగుతున్నా పవన్ ఎందుకు మౌనంగా ఉంటున్నారని ప్రశ్నించారు. ఏం చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే దారుణాలు చేస్తున్నారో వాళ్ళు వెనక నిలబడితే పవన్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రశ్నిస్తాడు. రాష్ట్ర ప్రభుత్వమే ఎవడన్నా తప్పు చేస్తే చెమడాలు ఒలిచేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ప్రశ్నిస్తారు? ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా పవన్ కళ్యాణ్ మౌనం దాల్చడంపై డీసీఎం మిస్సింగ్ అనే ప్లకార్డునంతా ప్రదర్శించిందంట. టీడీపీ కూటమి ప్రజా విజయం కాదు, ఈవీఎంలో గెలిపని మండిపడ్డారు. ఇది సంవత్సర కాలంగా చెప్తున్నారు, మీరు కా మీరు చేసుకోవాల్సిందే చేసుకోండి, ఈవీఎంలు ఈవీఎంలు. మరి మీకు నూట యాభై ఒకటి వచ్చిన రోజున ఈవీఎం అనలేదే అని టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు అంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటేనే సంక్షేమ పథకాలు అమలు. తల్లికి వందనం పడింది తెలుసా మొన్న? మీరు పెట్టినారు అమ్మఒడి, దానికి తల్లికి వందనం అని పేరు మార్చినారు. మీరు ఒక్కరికి ఇస్తే ఇంట్లో వీళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి పంచినారు తెలుసా డబ్బులు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాలుగు సంవత్సరాల పాటు పెన్షన్ ఏంది వరుసల వారీగా పెంచుకుంటూ వెళ్తే సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందలు రెండు వందల యాభై అంటే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచడమే కాకుండా గత మూడు నెలలుగా ఉన్నటువంటి డబ్బు మొత్తాన్ని కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి అకౌంట్లో వేసినటువంటి చరిత్ర కూటమి ప్రభుత్వాన్ని. నెంబర్ టూ. ఇక నెంబర్ త్రీ విషయానికి వస్తే ఇచ్చిన హామీ గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. ఎక్కడ సంక్షేమాన్ని వదిలిపెట్టింది కూటమి ప్రభుత్వం నేను అడుగుతాను. దీనికి శ్యామల గారికి సమాధానం చెప్పే జవాబు చెప్పే దమ్ము ధైర్యాలు ఉన్నాయా? దమ్ము ధైర్యం ఉందా? అడుగుతున్నాం కదా. కూటమి ప్రభుత్వం ఈ హామీ ఇచ్చి నెరవేర్చలేదు అని చెప్పండి. రైతులకి వాళ్ళ భరోసా కార్యక్రమంలో భాగంగా వాళ్ళకి పంట నష్టాలు వచ్చినా సబ్సిడీలు వచ్చినా అన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఫ్రీ బస్సును కూడా అనౌన్స్ చేయబోతున్నారు. ఇంకా ఏం కావాలా? మరో పక్క రాష్ట్ర డెవలప్మెంట్ ఏ స్థాయిలో జరుగుతుందో తెలుసా? మహా ఏమ వచ్చేసి నాకు తెలిసి హైదరాబాద్లో ఉంటున్నట్టుంది, ఏం అమరావతిలో ఉండట్లేదు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండట్లేదు, లేదంటే వైజాగ్ రాయలసీమ ప్రాంతంలో ఎక్కడ ఉండట్లేదు నాకు తెలిసి. ఏమో ఏమో హైదరాబాద్లో ఉంటుంది. ఆంధ్రాలో డెవలప్మెంట్ ఇంకేం తెలుసు? గత ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రాలో ఉన్నటువంటి రోడ్ల దుస్థితి ఏంటి తెలుసా? ఐదు సంవత్సరాలు ఆంధ్రాలో రోడ్ల దుస్థితి ఏంటి తెలుసా? ట్రూ అప్ ఛార్జెస్ అని, బస్ ఛార్జెస్ అని ఇష్టారీతిని పెంచేసినటువంటి విధానం ఏంటి తెలుసా? ఈ రోజున ఏమైనా ఉన్నాయా? ఆంధ్ర రాష్ట్రంలో గుంటలు పడినటువంటి రోడ్లు తొంభై ఐదు శాతం పోయినాయి. ఒక ఐదారు శాతం ఏటో ఒక మూల ఉంటే నేను కాదన్నో, నేను గుడ్డిగా దీన్ని సమర్థించను. ఒక ఐదు శాతం రోడ్లు ఉండొచ్చు, అంటే వందలో నాలుగైదు రోడ్లు ఎక్కడో ఏదో మూల ఉండొచ్చు. అలా అని చెప్పేసి రాష్ట్రంలో గిరిజన ప్రాంతాల్లో రోడ్ల లేని ప్రాంతాలకు మొట్టమొదటిసారి రోడ్లు పడినటువంటి చరిత్ర ఈ కూటమి ప్రభుత్వాన్ని. సంక్షేమానికి సంక్షేమం, అభివృద్ధికి అభివృద్ధి. ఏం కావాలి ఇంకెంతకు మించి? దేశంలో కూడా దారుణాలు జరుగుతూనే ఉంటాయి. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దారుణాలు జరుగుతూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో ఎవడో ఎవరినో మానభంగం చేస్తేనో, చిన్నపిల్లని అత్యాచారం చేస్తేనో, లేకపోతే చిన్నపిల్లల్ని చంపితేనో ఇవన్నీ కూడా చూసినాం కదా. మీ ప్రభుత్వం చేయించినట్టు కాదు కదా. ఎల్జీ పాలిమర్స్ అనే గ్యాస్ సిలిండర్ పేలిపోయింది, అవన్నీ పేలిపోయి జనం చచ్చిపోయినారు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి జనం ఇబ్బందులు పడ్డారు, జంతువులు చచ్చిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేపించినారని చెప్తారా ఎవరైనా? జరిగింది అది. దానికి పర్యవసానాలు నెక్స్ట్ టైం తీసుకోవాలా, ఆ కంపెనీ మీద చర్యలు తీసుకోవాలా, ఎక్స్గ్రేషియా ఇప్పించాలి. చేసినారు కదా, మరి అది వచ్చిందో లేదో నాకైతే తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు చేయించారని చెప్పలేం కదా. అసలు గత ఐదు ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే డిప్యూటీ సీఎం అని ఇప్పుడు అర్థమవుతుంది. గత ఐదు సంవత్సరాలు డిప్యూటీ సీఎం ఎవరో కూడా తెలియదు ఎవరికి ప్రపంచానికి. ఓ పక్క నారా లోకేష్ గారు, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు, హోమ్ మినిస్టర్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంతమంది పనిచేస్తూ ఉంటే డిప్యూటీ సీఎం గారు అంట. పంచాయతీరాజ్ శాఖ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఏ ఏ స్థానంలో ఉంది, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ స్థానంలోకి వచ్చిందో ఒకసారి ర్యాంకింగ్స్ చెక్ చేసుకోండి శ్యామల గారు. ఈశ్వరుడు నోరిచ్చినాడు, దొరికినాడు పవన్ కళ్యాణ్ సాఫ్ట్ టార్గెట్ గట్టిగా వేసుకోవచ్చు, మాట్లాడేయచ్చు, అంతే. అది వీళ్ళ సంగతి, అది వీళ్ళ పనితనం. ఇలాగే ఉండండి, వచ్చే ఎలక్షన్స్లో ఒకటి కూడా రాదు.